U9 news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కన్నుల పండువగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. వరల్డ్ క్లాస్ వసతులతో ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం. 26.30 ఎకరాల విస్తీర్ణంలో కొత్త ఆసుపత్రి నిర్మాణంకు భూమి పూజ చేసిన సీఎం రేవంత్ రెడ్డి. సంతలో పశువుల్ని కొన్నట్లు కార్పొరేటర్లు కొంటున్న టీడీపీ, ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి Ambati Rambabu. Road safety awareness walkathon కార్యక్రమం జెండా ఊపి ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ నేత్రపర్వంగా సాగింది. స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపిస్తే తమ దాంపత్య జీవితాలు బాగుంటాయని, వారి యొక్క సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ మహిళలు కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలోని కళ్యాణోత్సవ పూజలు నిర్వహించారు పండితులు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కళ్యాణం తిలకించారు.
చేతిలో ఒక రెండు పుష్పాలు ఉంచండి. ఓం హోం ఓం మమ భారత సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వరాత్మే. ఓం నమ శివాయ. హరి షష్ఠీ సంవత్సరనామధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే శుభయోగ శుభకరణే ఏవం గుణ సక ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః,
చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యాం
సర్వాయ నమః. మనసులో చెప్పుకుంటూ వేయండి. ఓం దుర్గైరాం సర్వగంధర్వమే పాపం రెండు కలిపి మిక్స్ చేసి వేయండి.
పుష్పవాటికా సమర్పయామి, సమర్పయామి, అవాహయామి, ఆసనం సమర్పయామి, నివృత్తకరదశ
ఓం దుర్గాదేవ్యై నమః. ఓం దుర్గా ఓం నమః. కామరూపిణి కుమార కింద ఉంచుకోండి. కవరాల కైసందయో హరిద్రా కుంకుమార్చన పూజాం సమర్పయం. కైలాసవాసి భగవాన్ ఓం అర్ధకాయం మహావీరం సంభూతం అవన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరాలని ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారిని ప్రార్థన చేయాలి. కర్పూర ఆవేద రక్ష రక్ష మహేశ్వరః ఆవాహన దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణం పూజనం సమర్పయామి. పునర్పూజ శ్రీకాళహస్తీశ్వర స్వామి పరిపూర్ణ ఆ పుష్పాన్ని వెనక వదిలేయండి. రైట్ సైడ్. నాగపడిగలు చేతిలో తీసుకొని ఇలా వచ్చేయండి. ఇలా రెండు చేతిలోకి తీసుకోండి. వెள்ளి లాహంగలు రెండు கையில எடுத்துக்கீங்க. నాగపడిగలు చేతిలో తీసుకోండి. ఇలా ముందుకు వచ్చేయండి. రెండు నాగపడిగలు చేతిలో తీసుకోండి. ఇలా రండి.
ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. గోషామహల్ పోలీస్ గ్రౌండ్లో వరల్డ్ క్లాస్ వసతులతో 26.30 ఎకరాల విస్తీర్ణంలో కొత్త ఆసుపత్రి నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. ఈ భూమి పూజలో భట్టి విక్రమార్క, దామోదర, హైదరాబాద్ మేయర్లు పాల్గొన్నారు. సంతలో పశువుల్ని కొన్నట్లు కార్పొరేటర్లను టీడీపీ వాళ్లు కొంటున్నారని ఆరోపించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. సూపర్ 6 హామీలు అమలు చేయలేనని చంద్రబాబు చేతులెత్తేయడంతో కూటమి ప్రభుత్వం పరువు పోయిందన్నారు ఆయన. ఇప్పుడు గుంటూరులోని కార్పొరేటర్లు ఈ కొనుగోళ్ల వ్యవహారంలో ప్రజల్లో వ్యతిరేకత మరింత పెరుగుతోందని చెప్పారు. అధికారం, పదవులు శాశ్వతం కాదనే విషయం గుర్తెరగాలని అన్నారు అంబటి రాంబాబు.
వైసీపీ వారికి దిమాకా ఖరాబ్ అయింది, అందువల్లే వైసీపీ వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారని ఎవరన్నారు? కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు అన్నారు. అది నేను కూడా టీవీలో చూశా. ఒకటి చాలా స్పష్టంగా, స్ట్రైట్గా, క్లారిటీగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు పార్లమెంటు సభ్యులు, గౌరవ కేంద్ర మంత్రివర్యులు, గుంటూరు కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల మా వ్యాఖ్యలను ఖండిస్తూ మాకు దిమాకా లేదు అనేటువంటి మాట వారు మాట్లాడినట్టుగా మీ ద్వారా నాకు అర్థమవుతోంది. నేను టీవీల్లో కూడా చూశాను. గుంటూరు కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా స్టాండింగ్ కౌన్సిల్ సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉంటే మా పార్టీ నుంచి అంతకుముందు పోయిన వాళ్ళు పోయారు. ఈ ఎన్నికల సందర్భంగా ముగ్గురికి కండువాలు కప్పారు. ఫ్యాను గుర్తు మీద గెలిచిన వాళ్ళు, మా కార్యకర్తల అండతో గెలిచిన వారు, మా పార్టీ ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళు ముగ్గురు పోయారు. దానికి పెమ్మసాని గారు కూడా కండువా కప్పెట్టున్నాడు, ఒకరికో ఇద్దరికో. వాళ్ళందరూనంట వారు అభివృద్ధి కార్యక్రమాలు చూసి వస్తున్నారని ఆయన చెబితే గుంటూరు ప్రజలు, రాష్ట్ర ప్రజలు మేము నమ్మాలా అంటున్నా. ఏం జరుగుతుందో నాకన్నా మీకు తెలుసు, మీడియాకు తెలుసు, గుంటూరు ప్రజలకు తెలుసు. చివరికి సంతలో పశువుల్ని కొన్నట్టుగా కొనటానికి తిరుగుతున్నారు. నేను పెమ్మసాని చంద్రశేఖర్ గారిని పిక్చర్లో ఉన్నాడని నేను అనుకోలేదు. ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు ఇంటింటికి, మరి ఆయన కూడా పిక్చర్లో ఉన్నాడేమో నాకు తెలియదు. కాబట్టి మాకు దిమాకా లేదు. వారికి అధికారం ఉంది, వాళ్ళకు బాగా దిమాకా ఉంది. మాకు అధికారం లేదు, దిమాకా లేదు. పెమ్మసాని గారికి, తెలుగుదేశం నాయకులకి బాగా దిమాకా ఉంటే నైతికమైన విలువలు పాటించండి. నైతికమైన విలువలు పాటించుకోకుండా సంతలో పశువుల్ని కొన్నట్టుగా మీరు కార్పొరేటర్లను కొనేటటువంటి నీచమైన రాజకీయాలకు దిగజారిపోతే ఏదో స్టాండింగ్ కౌన్సిల్ ఏదో సాధిద్దాం అనుకుంటే మీరు సాధించలేరు. ఒకవేళ సాధించినా కూడా మీరు అపాస్పాలవుతారు. ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేకత శరవేగంగా పెరుగుతున్నది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6ను చేయనని చేతులు పైకెత్తేసినటువంటి ఈ సందర్భంలో ఇలాంటి అనైతికమైన కార్యక్రమాలు మీరు చేయటం ద్వారా మరింతగా మీ మీద వ్యతిరేకత పెరుగుతుందనే విషయాన్ని దయచేసి మర్చిపోకండి. ఏది శాశ్వతం కాదు. ఇవాళ మీ దగ్గర ఉన్న అధికారం శాశ్వతం కాదు, ఇవాళ మీ దగ్గర ఉన్నటువంటి పదవులు శాశ్వతం కాదు. ఉల్టా సీదా అయిపోతాయి. సమయం వచ్చినప్పుడు గుర్తుపెట్టుకొని మాట్లాడండి. మాకు ధమాకా ఉందో లేదో ప్రజలు నిర్ణయిస్తారు. మీకు అధికారం కట్టబెట్టారు కాబట్టి మీకు ధమాకా బాగా ఎక్కువ ఉన్నట్టుగా ఉంది. కొద్దిగా తగ్గించుకోండి. తగ్గించుకుంటే గౌరవ మంత్రి గారికి బాగుంటుందని నా ఉచిత సలహా.
మీరు ముగ్గురు అనుకుంటున్నారు, 30 మంది కార్పొరేటర్లు క్యూలో ఉన్నారు, కానీ మంచి వాళ్ళని ఏరి తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి అంటున్నారు.
అవునవును, 30 మంది ఉన్నారు. నేను కూడా లైన్లో ఉన్నాను. ఆయన పేరేంటి, వేణుగోపాల్ రెడ్డి గారు కూడా లైన్లో ఉన్నాడు, అప్పిరెడ్డి కూడా లైన్లో ఉన్నాడు, డైమండ్ కూడా లైన్లో ఉన్నాడు, మేయర్ కూడా లైన్లో ఉన్నాడు. అందరం లైన్లో ఉన్నాం. వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ఎందుకు పిచ్చి మాటలు? డబ్బులకి ఎవడు ఆశపడ్డాడో వాళ్ళ లైన్లో ఉండి ఉంటాడు. ఇప్పుడు ముగ్గురు ఆశపడ్డారు, వెళ్ళారు. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పమని మళ్ళీ మన మాట, డబ్బులు ఇవ్వకుండానే అభివృద్ధి చూసి వచ్చారని ఎందుకు ఈ పిచ్చి కథలు, పిట్ట కథలు? నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అన్నీ చెప్తా ఉంటారు, వింటా ఉంటారు, జరిగేది జరిగిద్ది. ఏం జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
మేయర్ని అడ్డం పెట్టి గుంటూరు అభివృద్ధిని వైసీపీ వాళ్ళు మేము చూస్తా ఊరుకోమన్నారు.
మీరు అడ్డం పెట్టేది ఏముంది? మేము మీరు గెలిపించుకున్నారు కదా ప్రజలే. అడ్డం పెట్టడానికి ఏంటి? అడ్డం పెట్టడానికి ఇదేమన్నా డాలు కత్తి యుద్ధం ఏంటి? అడ్డం పెట్టేది ఏంటి? Mayor is mayor, deputy mayor is mayor. ఒక డిప్యూటీ మేయర్ తీసుకుపోయారు మీరు. అరే మేము కక్కిన గూటికి ఆశపడతాయిందయ్యా బాబు. మా పార్టీ తరఫున గెలిచారు, మా ఫ్యాన్ గుర్తుతో గెలిచారు, మా కార్యకర్తల భుజాలు పెట్టుకుని భుజాల మీద మోసుకుని గెలిపించుకున్నారు. మా వాళ్ళ కోసం కక్కుర్తి పడతారు స్వామి. దమ్ముంటే రేపు వచ్చే ఎన్నికల్లో కార్పొరేటర్లు గెలిపించుకోండి, మొన్న ఎమ్మెల్యేలు గెలిపించుకున్నట్టుగా. ఎందుకు మేము గెలిపించుకున్న వాళ్ళ కోసం ఆశపడుతున్నారు మీరు? ఎందుకు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు? ఇంతకన్నా నీచం ఏమైనా ఉందా? ఎన్ని కబుర్లు చెప్పినా ఏముంటుంది దీనిలో? అదేమంటే 30 మంది లైన్లో ఉన్నారు, అంబటి రాంబాబు లైన్లో ఉన్నాడు, వేణుగోపాల్ రెడ్డి లైన్లో ఉన్నాడు. ఇవన్నీ ఈ పిట్ట కథలు. ఈ కథలు చెప్తే ఎవరింటారు మనకు తెలీదా? ఇవన్నీ చూస్తానే ఉన్నాం, no problem at all.
Hyderabad HMDA grounds NTR మార్గులోని road safety awareness వాగ్దాన్ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి వాగ్దాన్ను ప్రారంభించిన మంత్రి పొన్నం. సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, రహదారి భద్రత మన అందరి బాధ్యత అని అన్నారు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. రహదారి భద్రతను పాఠ్యాంశంగా తీసుకోవడం జరుగుతుందని, రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించి తమ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలను కూడా రక్షించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే కఠిన చర్యలు ఉంటాయన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని గౌతమ్ బుద్ధ రోడ్డు ఆటో నగర్ సమీపాన పెను ప్రమాదం తప్పినట్లయింది. గ్యాస్ గోడౌన్ వద్ద గ్యాస్ సిలిండర్ అడుగు భాగం వదిలేయటంతో ఒక్కసారిగా ఎగిసిపడ్డ గ్యాస్, అక్కడే వందల సంఖ్యలో గ్యాస్ సిలిండర్లు మధ్య గ్యాస్ లీకేజీ కావడంతో సాధారణ ప్రజలు పరుగులు తీశారు. గ్యాస్ ఏజెన్సీ వారు తగు జాగ్రత్తలు తీసుకుంటే మునుముందు ఇలాంటి ప్రమాదాలు సంభవించకుండా ఉంటాయని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికైనా గ్యాస్ ఏజెన్సీ సిబ్బంది సిలిండర్లు లోడింగ్ అన్లోడింగ్ చేసేటప్పుడు సిలిండర్లను గమనించి వాటిని సప్లై చేయవలసిందిగా ప్రజలు కోరుకుంటున్నారు. మహాకుంభమేళలో మరో అపశృతి చోటు చేసుకుంది. వారం గడవకు ముందే మరో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. నిన్న జరిగిన తొక్కిసలాటలోని భక్తులు మృతి చెందిన ఘటన మరవక ముందే ప్రయాగ్రాజ్ సెక్టార్ 22లోని చాట్నా ఘాట్ వద్ద ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదానికి గల కారణం ఇంకా తెలియాల్సి ఉంది.
है। ये देखिए, कोई भी प्रशासन नहीं आई है। ये आप देख सकते हैं।
అనుమానంతో అదుపులోకి తీసుకున్న Jamaat ul Muslimeen all India president జక్రియాను విచారించి వదిలేశారు ఇండియన్ ఇమిగ్రేషన్ అధికారులు. పాకిస్తాన్ దేశం కరాచీలో నడుస్తున్న జమాత్ సంస్థ శ్రీలంకలో ఏర్పాటు చేసుకున్న సమావేశంలో పాల్గొని వస్తూ ఉండగా ఈ నెల 25న చెన్నై ఎయిర్పోర్ట్లోని 15 మంది సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద బైఫామ్ అనే ఒప్పందం పత్రం లభ్యం కావడంతో అనుమానం వచ్చి అందరినీ అదుపులోకి తీసుకున్న అధికారులు. జమాత్ ఉల్ ముస్లిమీన్ ఆల్ ఇండియా సంస్థకు భారతదేశంలో ఎలాంటి నిషేధం లేదని భారత భద్రతా దళం నివేదిక ఆధారంగా వారిని వదిలినట్లుగా సమాచారం. ఇదే విషయంపై వరంగల్ పోలీసులు చెన్నై అధికారులను సంప్రదించినట్లుగా తెలుస్తోంది.
సార్, నా పేరు మొహమ్మద్ జక్రియా. నేను ఆల్ ఇండియా జమాతుల్ ముస్లిమీన్ ప్రెసిడెంట్ని. 2021 నుండి నేను ప్రెసిడెంట్గా బాధ్యతల్ని నిర్వహిస్తున్నాను. నేను శ్రీలంక 26వ తారీఖున, డిసెంబర్ 26 తారీఖున పోయి మా అధ్యక్షుడు శ్రీలంక అధ్యక్షుడితో కలవాలని పోదలుచుకున్నాను. అయితే అక్కడ ఇన్వికేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు లోపల నన్ను పట్టుకొని, మీరు ఆల్ ఇండియా జమాతుల్ ముస్లిమీన్ ప్రెసిడెంట్ కాబట్టి కొన్ని మీతోటి ప్రశ్నలు అడగాలని నా ఫోను, నా పాస్పోర్ట్ అన్ని లాక్కొని 2 రోజుల దాకా వాళ్ళు పెట్టుకున్నారు. 2 రోజుల దాకా నన్ను విడివిడిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇచ్చిన తర్వాత నిన్న మధ్యాహ్నం అంటే 29 మధ్యాహ్నం రోజున నన్ను మీరు ఆల్ క్లియర్ ఉన్నారు, మీకు ఎలాంటి గ్రూపులతోటి ఎలాంటి ఏ సంబంధం లేదు, మీరు ఎప్పుడైనా శ్రీలంక పోదలుచుకుంటే పోవచ్చు, లేదా మీ ఇంటికి పోదలుచుకుంటే పోవచ్చు అని నా పాస్పోర్టు, నా ఫోను అన్నీ కూడా వాళ్ళు వాపస్ ఇచ్చారు. అయితే నేను అక్కడ నుండి మళ్ళా శ్రీలంక పోదామంటే ఇప్పుడు టికెట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది, డబ్బులు కూడా లేవు అని నేను ఇంటికి వచ్చేసాను. మధ్యలో ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవాళ 30వ తారీఖు ఉదయం 5 గంటలకు నేను ఇంటికి చేరుకున్నాను. ఇంటికి చేరుకున్న తర్వాత నేను ఇంట్లో పోయేసరికి నా భార్య, బిడ్డలు, నా తల్లి, నా చెల్లి అందరూ కూడా ఏడుస్తూ నన్ను ఆటేసుకొని నువ్వు దేశద్రోహి అంట, నువ్వు పాకిస్తాన్ ఏజెంట్ అంట, ప్రచారాలు వచ్చినాయి అది ఇది అన్నారు. నేను అప్పుడు దాకా కూడా నాకు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు. వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఇలా చెప్పిన తర్వాత నేను న్యూస్ అన్ని చూశాను. ఈ న్యూస్ రిపోర్టర్లు ఎవరు చెప్తే చేశారో ఏందో నాకు అయితే తెలియదు సార్. కానీ నేను పాకిస్తాన్కి ఏజెంట్గా పనిచేస్తున్నాను, పాకిస్తాన్ నుండే వచ్చాను, ఆంధ్రాలో కొన్ని రోజులు ఉండి ఇక్కడికి వచ్చాను, ఇదన్నీ కూడా మాటలు న్యూస్లో వేశారు. ఇవన్నీ నా మీద అబద్ధాలు సార్, నిందలు సార్. నేను ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, ఇక్కడే ఉంటున్నాను. నా శివనగర్ అండర్ బ్రిడ్జ్ దగ్గర నాది రాయల్ బావర్చి బిర్యానీ పాయింట్. గత 2015 నుండి నేను బిర్యానీ పాయింట్ నడుపుతున్నాను. ఇక్కడ శివనగర్ ప్రజలందరూ కూడా ఎంతో ప్రేమతో ఆప్యాయతతో నా హోటల్కి వస్తుంటారు. రోజుకు 300 నుండి 400 వ్యక్తుల దాకా నాతోటి నా దగ్గర నా హోటల్కి వస్తారు సార్. అంత ప్రేమగా అంత ఆప్యాయతగా ఉన్న వాళ్ళందరి మధ్యలో నేను దేశద్రోహిగా అని ముద్రయించి నాకు ఇలా చేశారు. ఇప్పుడు నా భార్య పిల్లలు బయటికి వెళ్ళాలన్నా భయంతో వణికిపోతున్నారు. నా పిల్లలు స్కూల్లో చదువుకోవాలి, ఏ విధంగా చదువుకోవాలి? నేను ఇప్పుడు బయటికి వస్తే అందరూ కూడా నన్ను ప్రేమగా ఏం సాయిబు ఎప్పుడు వచ్చా, ఎక్కడి నుండి వచ్చా, అది ఇదని మాట్లాడే వాళ్ళందరూ కూడా నన్ను చూసి భయంతో వెళ్ళిపోతున్నారు. నేను మీడియా సోదరులు కోరుకునేది ఏంటంటే, అసలు నా మీద ఇలా తప్పుడు ప్రచారం ఎందుకు చేశారు, ఏమైంది, అసలు ఎందుకు ఇలా జరిగింది? ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే, నా మీద ఏదైతే తప్పుడు ప్రచారం చేశాడో అవన్నీ కూడా సరిదిద్దుకొని మీ తప్పులు ఏదైతే ఉందో నేను ఇదివరకులాగా నేను ఒక మామూలు వ్యక్తిని మామూలుగా ఇది చేసుకున్నాను. నాకు ఎలాంటి పాకిస్తాన్ తోటి ఏ సంఘ విభేదాలు ఏవి లేవు కూడా నాకు. నేను ఏ ఏజెంట్ని కాదు. నాకు ఇక్కడ ఇండియన్ కల్చర్ ప్రకారం, ఇండియన్ కానూన్ ప్రకారంగానే నేను నా ప్రార్థనలు చేసుకుంటా ఉన్నాను. నాకు ఎవరితోటి ఏ సంబంధాలు లేవు. నేను జమాతుల్ ముస్లిం ఆల్ ఇండియా అధ్యక్షుడిని. పోలీసు వారు కానీ, న్యూస్ రిపోర్టర్ కానీ, ఎవరైనా కానీ మీ సంఘం వరల్డ్లో ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళలో ఎలాంటి ఏ కొంచెం గొడవలు ఏదైనా ఉన్నా అని చెప్పినా కానీ నేను సంఘానికి వదిలేస్తాను. ఒక మాట విచ్చలవిడిగా చెప్తున్నాను. మీరందరూ కూడా నేను నిన్న వచ్చిన తప్పుడు ప్రచారాన్ని మీరు ఇలా దానికి అలా తప్పు జరిగింది, ఈ వ్యక్తి ఇలా కాదనేది మీరు మీ ద్వారాగానే ఇది రావాలని నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఒకవేళ ఈ పోలీస్ స్టేషన్ సిఐ కానీ ఏసీబీ కానీ ఎవరైనా కానీ నేను ఎలా ముందుకు పోవాలనే మార్గం చూపిస్తానని ఇక్కడికి వచ్చాను తప్ప కేసులు పెట్టాలి, వీళ్ళందరినీ రోడ్డు కిడ్చాలనేది మాత్రం అయితే కాదు. మీ ద్వారాగా ఎవరి ద్వారాగా మీరు ఈ తప్పు చేశారో మీరే సరిదిద్దుకొని నన్ను పాతకాలం ఎలాగైతే నేను జీవించుకున్నానో అలాగా నన్ను చేయాలని మీతో కోరుకుంటున్నాను. అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమి లేదండి.
ఏసీబీ వలలో మరో అవినీతి అధికారి చిక్కుకున్నారు. 70,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. అన్నమయ్య జిల్లా మదనపల్లెలోని రామసముద్రం మండలం ఎస్ఐగా పనిచేస్తున్న వెంకట సుబ్బయ్య. రామసముద్రం ఎస్ఐ ఓ లారీ యజమాని దగ్గర 70,000 లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. మదనపల్లెలోని రామసముద్రం మండలం ఎస్ఐగా పనిచేస్తున్న వెంకట సుబ్బయ్య ఏటవాకిలి వద్ద లారీ ప్రమాదానికి గురై ఇద్దరు చనిపోగా ఆ కేసుకు సంబంధించి లారీ ఓనర్ను 1 లక్ష లంచం డిమాండ్ చేశాడు. దీంతో వారు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో వారు వలపన్ని పెట్రోల్ బంక్ వద్ద ఎస్ఐని పట్టుకున్నామన్నారు.
రామసముద్రం పిఎస్ లో 23న ఒక కేసు రిజిస్టర్ అయింది, accident case. Lorry bike two wheeler accident. Two వీలర్లో ఉన్న ఇద్దరు చనిపోయారు. అది కేసు రిజిస్టర్ అయింది ఇక్కడ. సో ఏదైతే క్రైమ్ లారీ ఉందో ఆ లారీ విడుదల చేయడానికి లారీ ఓనర్ దగ్గర నుంచి ఎస్ఐ గారు, సిఐ గారు 70,000 డిమాండ్ చేసినట్టు తెలిసింది.
సిఐ గారు కూడా.
సో 70,000 డిమాండ్ చేశారు. సో అందుకని కంప్లైంట్ ఏసీబీ కడప వాళ్ళని అప్రోచ్ అయ్యారు. సో సబ్సిక్వెంట్గా ఈరోజు ఎస్ఐ గారిని ఈ నియర్ బై పెట్రోల్ బంక్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. 70,000 రికవర్ కూడా అయింది.
Madam, lorry owner పేరు
మనోజ్.
మనోజ్.
మేడం, ఇప్పుడు కడప మేడం, ఇది తిరుపతి.
ఇది కడప కడప జిల్లాకు చెందిన
కడప మేడం.
అంటే ఇప్పుడు కేసు కడప
ఇన్ఛార్జ్ నేను కడప కడపకి ఇన్ఛార్జ్ తిరుపతి డిఎస్పీ గారు కాబట్టి.
మేడం, మీరు
అడిషనల్ ఎస్పీ తిరుపతి అండి, ఏసీబీ విమల కుమార్.
పేరు మేడం? విమల కుమారి.
ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? సో
మెదక్ జిల్లా వల్లూరు అటవీ ప్రాంతం ఓ చిరుత పులి నడి రోడ్డుపై తీవ్ర గాయాలతో కనిపించింది. దాన్ని చూసేందుకు జనం పెద్దగా గుమికూడారు. అయితే గాయపడ్డ పులి దగ్గరకు వెళ్లడానికి ఎవరు కూడా సాహసించలేదు. తీవ్రంగా గాయపడి ఎక్కువగా నడవలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ తనకు దగ్గరకు వచ్చేటటువంటి వారిపై పంజా విసిరేందుకు ఏమాత్రం వెనకాడలేదు ఆ చిరుత. అలా ఎంతోసేపు తీవ్రమైన నొప్పిని భరిస్తూ రోడ్డుపైనే చనిపోయింది. పోలీసులు ఇచ్చినటువంటి సమాచారంతో అక్కడికి చేరుకున్న అటవీ అధికారులు వల్లూరు అడవి ప్రాంతంలోనే మృతి చెందిన చిరుత పులికి పోస్టుమార్టం నిర్వహించి పూడ్చి పెడతామన్నారు.
చనిపోతే మళ్ళీ అది దానికి ఎందుకన్నా పాపం. అటు పోనీ, అటు పోతుంది ఆగు, అలా మీకు పోతుంది ఆగు, అలా మీదికి పోతుంది ఆగు, పోతాయి అది అటే పోతుంది అన్న.
అలా మీదికి పోతుందా? అటు పోయినప్పుడు
పోనీ ఏమనకు నువ్వు. అడివే అన్న, ఇది
అన్న, డేంజర్ సిచ్యువేషన్ ఉన్నా మనం జాగ్రత్తగా ఉండాలి అందరం.
అదేం కదన్న, అది ముడిరి నడిమిరిగిందన్న.
ఏం కాదు కానీ దాన్ని నడిమిరిగింది, దానికి నడిమిరిగింది, అది ఉరకలేకపోతుంది.
దాని పని అయిపోతుంది ఇప్పుడు జర్రైతే అటు.
అందరు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి శనివారం నుంచి కొత్త మార్కెట్ విలువలు అమల్లోకి రాబోతున్నాయి. ఆయా ప్రాంతాల అభివృద్ధి ప్రాతిపదికన 10% నుంచి 20% వరకు ఇవి పెరగనున్నాయి. కొన్ని చోట్ల పెంపు కాస్త ఎక్కువగానే ఉండగా కొత్త మార్కెట్ విలువల అమలుకు ఏర్పాట్లు చేసుకోవాలని ప్రభుత్వం రిజిస్ట్రేషన్ల స్టాంపుల శాఖను ఆదేశించింది. భూములతో పాటుగా నిర్మాణాల విలువల పెంపు కూడా ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి రానుంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కన్నుల పండువగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ, అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. వరల్డ్ క్లాస్ వసతులతో ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం. 26.30 ఎకరాల విస్తీర్ణంలో కొత్త ఆసుపత్రి నిర్మాణంకు భూమి పూజ చేసిన సీఎం రేవంత్ రెడ్డి.
సంతలో పశువుల్ని కొన్నట్లు కార్పొరేటర్లు కొంటున్న టీడీపీ. ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి Ambati Rambabu. Road safety awareness walkathon కార్యక్రమం జెండా ఊపి ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి న్యూస్.